మా ఊళ్ళో రైతు బంధు లేదు, రుణమాఫీ చేయలేదు ఇంతవరకు. బోనస్ అంటే బోనస్ ఇయ్యలే. మీ పాలన మంచిగా సారు. నీళ్ళు లేవు, చెర్ల నీళ్ళు మంచిగా తాగడానికి లేవు.
kcr గారి నాయకత్వం!
మీ పాలన మంచిగా సారు. నీళ్ళు లేవు, చెర్ల నీళ్ళు మంచిగా తాగడానికి లేవు.
kcr గారి నాయకత్వం!
మా ఒడ్డు కొంతలేదు సార్. ఇప్పుడు పోయినా మా ఆగమైపోయినా మొత్తం ఆగమైపోయినా అయ్యా. రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు, మాకు రైతు రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు. ఒడ్లు తిప్పాలి పెడుతుంది అయ్యా. ఇరవై రోజులు ఆ ఒడ్లు వచ్చి ఎండబెట్టు కాదు, మ్యాచర్ అంటారు, మ్యాచర్ అంటారు, పంచుకునే అంటారు, తాగునే అంటారు, కొంటలేరు. ఇవాళ ఇరవై రోజులు సార్ వచ్చి ఇరవై రోజులు ఎండకు వస్తున్నాం మేము.
ఇరవై రోజులు
మా ఊర్లో రైతు బంధు లేదు, రుణమాఫీ చేయలేదు ఇంతవరకు. బోనస్ లేదు, బోనస్ చేయలే. మీ పాలన మంచిగా సారు. మేము వస్తున్నాం ఇప్పుడు. నీళ్ళు లేవు, చెర్ల నీళ్ళు మంచిగా తాగడానికి లేవు సార్.
పోరాటం చేస్తున్నాము, మీ తరఫున పోరాటం చేస్తున్నాము.
ఆ, సార్.
అందరు రెడీగా ఉండండి. వాళ్ళ సంగతి చూద్దాము. వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. మనం పోరాటం చేద్దాం. మీరు తయారు.
kcr గారి నాయకత్వం! జై తెలంగాణ! జై kcr!
ఏది
పోస్ట్ ఆఫీస్
కాదు, ఇంకా రాలే. ఓ చాలా దూరం ఉంది. ఇది మన తార్లగడ్డ ముందడిది, తార్లగడ్డ.
బైపాస్ కాబట్టి ఇక్కడికి వచ్చి
జరగాల మిత్రులు, నకిరేకల్ మాజీ శాసనసభ్యులు లింగయ్య గారు, మీ స్వాగతానికి ధన్యవాదాలు. సార్ ఇంట్లో నుంచి మాట్లాడుతూ నడుస్తూ పోతారు రెండు నిమిషాల్లో.
గౌరవనీయులు గారు, మీరందరూ కూడా నేను సూర్యాపేట వెళ్తున్నాను, ఇక్కడ ప్రోగ్రాం లేదు. మీరు చాలా ఎమోషనల్గా ఆవేశంగా గొప్పగా స్వాగతం చెప్పినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మనం మళ్ళీ మనం రేపు భువనగిరి కూడా మీరు వస్తున్నారు, మనం అంతా అక్కడ కలుసుకుంటాం భువనగిరిలో. అక్కడ పెద్ద ఎత్తున నియోజకవర్గం ఉంది కాబట్టి అక్కడ మనం చాలా బాగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేద్దాం. మీ ఉత్సాహానికి ధన్యవాదాలు. ఈ ఉత్సాహం మే పదమూడు వరకు ఇట్లాగే చూపించి పార్టీకి ఘనమైన విజయం చేకూర్చాలని, మన క్యామ మల్లేష్ గారిని గెలిపించాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
జరగండి, పక్క జరగండి తమ్మి.
చలో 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 చలో
నకిరేకల్ మిత్రులందరికీ ధన్యవాదాలు. పక్క జరగండి తొందరగా తమ్ముళ్ళు, పక్క జరిగి ఇవ్వండి, తోలు ఇవ్వండి. జరగండి తమ్మి, తొందర తొందర జరగాలి తమ్ముడు. ఎవరి వాళ్ళే పక్క జరగండి, ఎవరి వాళ్ళే పక్క జరగండి తమ్ముడు. తోవేయండి, తోవేయండి, మేము వెళ్ళిపోవాలి ఫాస్ట్గా. తోవేయండి, జరగాలి తమ్ముడు, జరగాలి, జరగండి అమ్మా, జరగండి,
చలో చలో చలో.
జరగాలి తమ్ముడు. బండ్లు మన బండ్లు కూడా ముందు వెళ్ళిపోవాలి, కాన్వాయ్ బండ్లు ముందు వెళ్ళిపోవాలి, కాన్వాయ్ వెళ్ళిపోవాలి ఫాస్ట్గా. ఏ తమ్మి జరగండి, ఇంకెంతసేపు జరగాలమ్మా. Thank you.
అంటే ఎట్టి పరిస్థితులలో బీఆర్ఎస్ కు బలం రావాలి, ఆ బలం మీరే ఇవ్వాలి. దయచేసి మీ అందరినీ ప్రార్థించేది, కృష్ణారెడ్డి గారి కారు గుర్తు ఓటేసి ఎన్నికల్లో గెలిపించండి. తప్పకుండా ఆయన మీ పక్షాన మీ హక్కుల కోసం పోరాడతాడు, బీఆర్ఎస్ కూడా పోరాడుతుంది. కాబట్టి దయచేసి మీ స్వాగతంకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you so much. జై తెలంగాణ, జై తెలంగాణ.
సూర్యాపేటకు వెళ్ళాలి, మధ్యలో మీ తిప్పర్తిలో జనం ఉన్నారు, పక్క జరగండి. వద్దు, అది గుడికి రాకూడదు ఇప్పుడు, అట్లా రాకూడదు, రాకూడదు. Thank you, thank you. ఇంత పెద్ద ఎత్తున మీ చిన్న ఊరంతా కదిలొచ్చిండ్రు, మీకు ధన్యవాదాలు. Thank you. పక్కా జరగండి తమ్ముడు, పక్కా.